Dandora success meet వేదికపై డైరెక్టర్ మురళీకాంత్ చాలా ఎమోషనల్ అయ్యారు. సినిమా విడుదలైన తర్వాత ఆడియన్స్ నుంచి వస్తున్న అపారమైన రెస్పాన్స్ చూసి ఈ ప్రాజెక్ట్ కోసం పెట్టిన కష్టం, ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ ఒక్కసారిగా మర్చిపోయానని చెప్పారు. ఒక కొత్త కాన్సెప్ట్ తో పూర్తిగా మన నేటివిటీకి దగ్గరగా ఈ సినిమాను రూపొందించామని, మలయాళం ఇండస్ట్రీలో కనిపించే కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాల తరహాలోనే తెలుగు ప్రేక్షకులకు కూడా ఓ కొత్త అనుభూతి ఇవ్వాలన్నదే తమ లక్ష్యమని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ థియేటర్కెళ్లి ఈ ఎక్స్పీరియన్స్ మిస్ అవ్వొద్దని కోరారు. Ranveer Singh నటించిన భారీ action entertainer Dhurandhar box office వద్ద సంచలన రికార్డు సృష్టిస్తోంది. విడుదలైనప్పటి నుంచి ప్రేక్షకుల్లో విపరీతమైన హైప్ క్రియేట్ చేసిన ఈ సినిమా తాజాగా గ్లోబల్ గా 1000 కోట్ల క్లబ్ లోకి ఎంటర్ అయి ఇండస్ట్రీని షేక్ చేసింది. దేశ విదేశాల్లో అన్ని మార్కెట్లలోనూ హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకుపోతూ రణ్వీర్ కెరీర్ లోనే ఒక మైలురాయి సినిమాగా నిలిచింది. డైరెక్టర్ ఆదిత్య ధర్ తీసిన ఈ సినిమా పాత రికార్డులను కూడా బ్రేక్ చేసింది. ముఖ్యంగా మల్టీప్లెక్స్లతో పాటు సింగిల్ స్క్రీన్లలోనూ ప్రేక్షకులు పెద్ద ఎత్తున థియేటర్లకు తరలి వస్తుండటం ఈ సినిమాకున్న క్రేజ్ ను స్పష్టంగా చూపిస్తుంది. వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ హిట్ సినిమాలను తన ఖాతాలో వేసుకుంటున్నారు యువనటుడు Teja సజ్జా. తాజాగా ఓ చిట్ చాట్ లో పాల్గొన్నారు. కెరీర్ విషయాలు, తనపై వచ్చిన ట్రోల్స్ పై స్పందించారు. కెరీర్ లో ఎదగాలంటే ఓపిక చాలా ముఖ్యమని యంగ్ హీరో Teja సజ్జా చెప్పారు. సోషల్ మీడియా ట్రోల్స్ పట్టించుకోకుండా మన పని మనం చేసుకోవాలని అన్నారు. రవితేజ గారు కూడా 10 ఏళ్లు కష్టపడ్డాకే స్టార్ అయ్యారని గుర్తు చేశారు. మంచి టైం వచ్చినప్పుడు మన టాలెంట్ ఏంటో అందరికీ తెలుస్తుందని అన్నారు. 2025 సంవత్సరం తన జీవితంలో చాలా స్పెషల్ గా అలాగే ఎక్స్పెరిమెంటల్ గాను మారిందని నటి మృణాల్ ఠాకూర్ స్పష్టంగా చెప్పింది. ఈ ఏడాది తన కెరీర్ తో పాటు వ్యక్తిగతంగా కూడా ఎన్నో కొత్త సినిమాలు తీసుకున్నానని, తనను తాను కొత్తగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నానని తెలిపింది. అలాగే ఇన్స్టాగ్రామ్ గురించి మాట్లాడుతూ దాన్ని తాను లైక్స్, ఫాలోవర్స్ కోసం కాదని, కేవలం తన జీవితంలోని అందమైన జ్ఞాపకాలను దాచుకునే ఒక మ్యూజియం లా మాత్రమే చూస్తానని చెప్పుకొచ్చింది. తాను పోస్ట్ చేసే ప్రతి ఫోటో లేదా వీడియో తన ఆనందం, తన మనసుకు నచ్చిన క్షణాల ప్రతిబింబమే తప్ప ఇతరుల అప్రూవల్ కోసం కాదని క్లారిటీ ఇచ్చింది. ఈషా సినిమాపై సోషల్ మీడియాలో జరుగుతున్న నెగిటివ్ ప్రచారంపై నిర్మాత తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సినిమా థియేటర్లలో విడుదలైన వెంటనే కొంతమంది చూడకుండానే ఫేక్ రివ్యూలు, ఉద్దేశపూర్వకంగా నెగిటివ్ కామెంట్స్ లు పోస్ట్ చేస్తూ సినిమాను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఇది కేవలం తన సినిమాకే కాదు, అన్ని చిన్న మీడియం బడ్జెట్ సినిమాలన్నింటికీ పెద్ద ప్రమాదంగా మారుతోందని అన్నారు. ఇలాంటి ఫేక్ రివ్యూ మాఫియా వల్ల నిజాయితీగా కష్టపడి సినిమా చేసిన మేకర్లకు అన్యాయం జరుగుతోందని, రిలీజ్ అయిన మొదటి రోజుల్లోనే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తే ఆడియన్స్ మైండ్ సెట్ తప్పుదారి పట్టే అవకాశం ఉంటుందని చెప్పుకొచ్చారు. తన కొడుకు ఆది హీరోగా నటించిన శంబాల సినిమా సక్సెస్ ను చూసి ప్రముఖ నటుడు సాయి కుమార్ ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక నటుడిగా కాకుండా ఒక సాధారణ ప్రేక్షకుడిలా థియేటర్కెళ్లి ప్రేక్షకుల రెస్పాన్స్ ను ప్రత్యక్షంగా చూశానని తెలిపారు. హాల్లో నుంచి వస్తున్న చప్పట్లు, విజిల్స్, పాజిటివ్ రియాక్షన్స్ చూస్తే తాను చాలా ఎమోషనల్ అయ్యానని సాయి కుమార్ చెప్పారు. చాలా కాలంగా అది కెరీర్ లో సరైన హిట్ కోసం చూస్తున్నామని, చివరకు శంబాల రూపంలో ఒక బలమైన విజయం దక్కడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. సినిమాకు వస్తున్న పాజిటివ్ టాక్ చూసి గర్వంగా ఉందని చెప్పుకొచ్చారు. దర్శక ధీరుడు Rajamouli అద్భుత సృష్టి బాహుబలి the epic ఇప్పుడు ప్రేక్షకులకు కొత్త రూపంలో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కు వచ్చేసింది. ప్రపంచ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన Baahubali the beginning, Baahubali the conclusion అనే రెండు పార్ట్లను ఒకే కథగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. కథకు అంతగా అవసరం లేని కొన్ని పాటలు, పొడవైన సీన్స్ ను తొలగించి నెరేటివ్ మరింత పవర్ఫుల్ గా ఉండేలా క్రిస్ప్ కట్ ను అందించారు. దీంతో ప్రేక్షకులు ఒకే సిట్టింగ్ లో బాహుబలి మొత్తం కథను ఆసక్తిగా ఆస్వాదించే అవకాశం లభించింది. తాజాగా సింగిల్ వెర్షన్ గా థియేటర్ లో రిలీజ్ చేయగా అక్కడి నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో ఇప్పుడు అదే వెర్షన్ ను ఓటీటీ ప్రేక్షకుల కోసం నెట్ఫ్లిక్స్ లోకి తీసుకొచ్చారు. సూపర్ స్టార్ Mahesh Babu, దర్శక ధీరుడు Rajamouli కాంబినేషన్ లో తెరకెక్కుతున్న భారీ ప్రాజెక్ట్ వారణాసికి మరో బలమైన పేరు జతైంది. టీం వెల్లడించిన వివరాల ప్రకారం ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ పాత్ర కథకు చాలా ముఖ్యమైన మలుపులు తిప్పేలా ఉంటుందని తెలుస్తోంది. Rajamouli సినిమాలో క్యారెక్టర్లకు ఎంత ప్రాధాన్యం ఉంటుందో తెలిసిందే. అలాంటి దర్శకుడి సినిమాలో ప్రకాష్ రాజ్ లాంటి నటుడు కీలక పాత్రలో కనిపించడం అంటే ఆ క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ గా ఉండబోతోందనేది అర్థమవుతోంది. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న భారీ చిత్రం రాజాసాబ్ గురించి దర్శకుడు మారుతి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమా కథపరంగా ఇండియన్ స్క్రీన్ పై ఇప్పటి వరకు రాని ఒక స్పెషల్ సినిమాను ప్రేక్షకులు చూడబోతున్నారని ఆయన చెప్పారు. ప్రత్యేకంగా ప్రభాస్ లుక్స్ గురించి మాట్లాడుతూ ఈ సినిమాలో ఆయన్ను అభిమానులు ఇప్పటి వరకు చూడని కొత్త స్టైల్లో చూపించబోతున్నామని మారుతి అన్నారు. Prabhas screen presence, body language, getup కలిసి ప్రేక్షకులకు నిజంగా కనువిందు చేస్తాయని, ముఖ్యంగా ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ ఉంటుందని చెప్పారు. ప్రతి ఫ్రేమ్ లో ప్రభాస్ స్పష్టంగా కనిపిస్తాడని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సూపర్ స్టార్ Mahesh Babu హీరోగా దర్శక ధీరుడు Rajamouli తెరకెక్కిస్తున్న భారీ ప్రాజెక్ట్ వారణాసి. దీనికోసం మహేష్ ప్రత్యేకంగా యాక్షన్ ట్రైనింగ్ తీసుకున్న విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ సినిమాలోని పవర్ఫుల్ యాక్షన్ సీక్వెన్సెస్ ను మరింత రియలిస్టిక్ గా చూపించాలనే ఉద్దేశంతో Mahesh Babu కేరళకు చెందిన ప్రాచీన యుద్ధ కళ కలరియాపట్టులో శిక్షణ పొందినట్లు సమాచారం. ట్రైలర్ వెల్లడించిన వివరాల ప్రకారం షూటింగ్ అధికారికంగా మొదలవ్వకముందే, అంటే గత ఏడాది మహేష్ ఈ యుద్ధ విద్యను నేర్చుకోవడం ప్రారంభించారట. కేవలం సినిమాలో కనిపించేందుకు కాకుండా ఆ ఆర్ట్ యొక్క మూలాలు, శరీర నియంత్రణ, మూమెంట్స్ అన్నింటినీ లోతుగా అర్థం చేసుకునేలా ఆయన శిక్షణ తీసుకున్నారని చెప్పారు.
ఇవి ఈ వారం మూవీ అప్డేట్స్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.